హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదూ, ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా. సుమారు వారం రోజుల వరకు భీమవరంలోనే ఉండిపోయాను. గంట గంటన్నర సేపు ఉదయం, రాత్రి భోజనాల అనంతరం మళ్ళీ మరొక గంట మా మామగారితో కాలక్షేపం జరిగేది. మధ్య వ్యవధిలో ఎక్కువసేపు గ్రంథ కాలక్షేపం చేసేవాడిని. సాయంత్రం రాజుతో గ్రామ సంచారం. ఇది కార్యక్రమం. ఈ వారం 10 రోజుల్లో నా ప్రేయసి నాకు దూరంగానే ఉంటూ ఉండేది. ఇకను 1-2 రోజుల్లో మళ్ళీ ఇంటికి వెడదామా అని నిశ్చయం చేసుకున్నాను. ఇంకా ఈ మాట ఎవరి దగ్గర అనలేదు. ఆ మధ్యాహ్నం భోజనం అయి సావకాశంగా కూర్చుండగా సరస్వతి నా దగ్గరకు నెమ్మదిగా వచ్చి నా కుర్చీ చేతి మీద కూర్చొని నా మెడ మీద చేయి వేసి నా ముఖం తన వైపు తిప్పుకొని, నేను వారం రోజుల క్రితం చేసుకున్న మనవి కోర్టువారు సావకాశంగా ఆలోచించి తీర్పు చెబుతామని సెలవిచ్చారు. ఇంతవరకు ఆ ఆలోచన తేలినట్టు కనబడలేదు. తమ వరస చూస్తే ఏ మాట చెప్పకుండానే రేపో ఎల్లుండో జెండా ఎత్తేసేటట్టున్నారు. అందుకని మీ అభిప్రాయం సెలవిస్తే సంతోషిస్తాను అన్నది నా నుదుటి మీద పడుతున్న జుట్టు పైకెగదోస్తూ. నా ప్రయాణం సంగతి అప్పుడే ఈ పిల్ల ఎలా పసిగట్టిందా అని ఆశ్చర్యపోతూ 2 నిమిషాలు ఈ మాట ఎలా చెప్పనా అని ఆలోచిస్తూ కూర్చున్నాను. ఆ అమ్మాయి మళ్ళీ నా గడ్డం పట్టుకొని ముఖం పైకెత్తి, ఏమండి, ఇంకా మీరే నిర్ణయానికి రాలేదా? దానికింత దీర్ఘాలోచన ఎందుకు? మీ నిర్ణయం ప్రకారమే నడుచుకుంటాను. ఆ విషయంలో మీకేమీ సందేహం అక్కరలేదు అన్నది తన చెక్కిలి నా చెక్కిలికి ఆనించి. నా మనోభావాలు ఇట్టే చదవగలుగుతున్నావు కదా, ఈ విషయం మటుకు నా అభిప్రాయమేదో నీవు తెలుసుకోలేకపోయావా? నీవు అడగకముందే నేనో నిర్ణయానికి వచ్చాను. ఈ ఊరికి బయలుదేరుతున్నప్పుడు మా అమ్మ ప్రశంస చేసి తన అభిప్రాయం చెప్పింది. వారం రోజుల క్రితం మీ అమ్మగారు కూడా అదే అభిప్రాయం వెలిబుచ్చారు. వారుభయులకు కూడా నా సమాధానం వెంటనే చెప్పాను. అదేమిటో చెప్పుకో అన్నాను నెమ్మదిగా నా చేతిని ఆమె నడుం చుట్టూ పోనిచ్చి కొంచెం దగ్గరకు తీసుకొని. పోనీలేండి, మీ అభిప్రాయాలన్నీ నాకెలా తెలుస్తాయి? ఆ మాటే నా చెవిని కూడా వేస్తే మీ ముఖతా విన్నాననే తృప్తి నాకుంటుంది కదా అన్నది. సరే అయితే విను. విదేశాల నుంచి ఇంటికి రాగానే మా నాన్నగారు నాకు వివాహ ప్రయత్నం చేశారు. అన్వేషణలు సాగించారు. నేనప్పుడు రజస్వల కాని పిల్లను వివాహమాడడం నా అభిమతం కాదని స్పష్టంగా చెప్పి వారి ఆగ్రహానికి గురి అయ్యాను కూడాను. కానీ నిన్ను చూసిన క్షణంలో నా అభిప్రాయాలు, ఆశలు అన్నీ మర్చిపోయాను. వాటినే కాదు, నన్ను నేనే మర్చిపోయాను. నీ కళ్ళల్లో ఇంద్రజాలమేదో ఉంది. నీ వాక్కులో మంత్రశక్తి ఉన్నట్టుంది. అందుచేతను నేను నీ వాడిని అయిపోయాను. ఇప్పుడు మటుకు కొంచెం తెలివి తెచ్చుకొని నా పూర్వపుటాశలు జ్ఞప్తికి రాగా నీ చదువు పూర్తయ్యే వరకు నీ జోలికి రాకూడదు, దూరంగానే ఉండవలననే నిశ్చయం చేసుకున్నాను. నిన్ను పూర్తిగా నా దాన్ని చేసుకోవాలనే బలీయమైన వాంఛను ఎంతో నిగ్రహంతో ఆపుకుంటున్నాను. ఈ మాటే మా అమ్మతోనూ మీ అమ్మతోనూ కూడా చెప్పాను. ఈ నిర్ణయానికి మన తల్లిదండ్రులు కూడా కట్టుబడి ఉంటారనే నా నమ్మకం. అందుచేతను నువ్వేమీ భయపడకు. హాయిగా నిశ్చింతగా చదువుకో. చదువు తప్ప తక్కినవన్నీ మర్చిపో. ఈ తక్కినవన్నీ అన్న జాబితాలో నన్ను మటుకు చేర్చకు అమ్మాయీ అన్నాను ఆమె కళ్ళల్లోకి చూస్తూ. ఆశ్చర్యం! ఆ పిల్ల కళ్ళల్లో కన్నీటి తెరలు కనపడ్డాయి. నా మాటలు వినగానే మొదటిసారిగా నాకు స్వయం గ్రాహమిచ్చింది. రాత్రి భోజనానంతరం మామూలుగా ఆఫీసు గదిలో కూర్చొని 2-3 నిమిషాలు లోకాభిరామాయణం అయిపోయిన తరువాత మామూలుగా చెప్పే కోర్టు కబుర్లు చెప్పకుండా మా మామగారు చాలా సందేహంతో కూతురికి మల్లేనే ఆయన ఈ ప్రశంస ఎత్తారు. నాకాశ్చర్యమేసింది. తండ్రీ కూతుర్లు సంప్రదించుకున్నారా? ఎవరికి వారు ఈ సంగతేమిటో తేల్చుకోవలెననుకున్నారా? అనుకుని ఒక్క క్షణం తటపటాయించి కూతురితో చెప్పినా అంత ధైర్యంగా కాకపోయినా కొంచెం నిశ్చింతగానే అధమం ఇంకొక 2 సంవత్సరములైనా ఆ అమ్మాయి చదువుకోవడం నా అభిప్రాయమని, ఈ లోపున నేనెక్కడో ఒకచోట ప్రాక్టీసు పెట్టి నిలదొక్కుకునే అవకాశం కూడా ఏర్పడుతుందని, అందుచేతను వారు తొందరపడి నన్ను తొందర పెట్టవద్దనని అన్నాను. ఆయనేమంటారో అని సందేహించాను కాని వారు సంతోషించి ఒక్క నిట్టూర్పు విడిచి, నీ నిర్ణయం బాగుందోయ్! మనలో మాట. నా అభిప్రాయం కూడా ఇదే. మా అమ్మాయి పైకి అనలేక సందేహిస్తున్నా చదువుకోవాలనే దానికి ఉన్నది నాకు తెలుసు. ఎటొచ్చీ మా ఆడవాళ్ళు బంధువర్గం ఏదో చేదస్తులు కదా! పూర్వకాలపు పద్ధతినే అన్నీ జరగవలెనంటారు. సరే కాని చూద్దాం అని మరి కాసేపు మామూలు పద్ధతిని కోర్టు కబుర్లు చెప్పి నాకు సెలవిచ్చారు. నేను వెళ్ళేసరికి మామూలుగా నా భార్య నా కోసం వేచి ఉన్నది. నేను శుభవర్తమానం చెప్పగానే చాలా సంతోషించింది. తన సంతోషం కేవలం మాటల్లోనే చెప్పక చేతల్లో చూపించింది. ఆ మరునాడే వాళ్ళందరూ ఏకగ్రీవంగా వద్దంటున్నా వినిపించుకోకుండా మొగలుతుర్రు ప్రయాణం కట్టాను. ఇంటికి చేరగానే మా అమ్మ నాకేసి ప్రశ్నార్థకంగా చూసింది. ఆమెకు సమాధానమేమీ దొరకలేదనుకుంటాను. ఆ మధ్యాహ్నం పలహారం వేళ మా నాన్న ఇంట్లో లేకుండా చూసి, ఏమిరా నాయనా, ఏం జరిగిందంది ఎంతో ఆదురతతో. జరగడానికేముంది? మామూలుగానే వెళ్ళి వచ్చాను అన్నాను. ఆమె ప్రశ్న నాకర్థం కానట్టు ఆవిడ నవ్వుకుని, పోదు నీ గడుసుతనం నువ్వూను. ఏమీ ఎరగవు పాపం. నీ కార్యం సంగతి నేనడుగుతుంటా అన్నది. కార్యమేమిటి? అక్కడ ఏ కార్యమూ జరగలేదు అన్నాను అమాయకంగా. ఒరేయ్ నిన్ను అని కోపంగా అటూ ఇటూ చూసింది, ఏదైనా దొరికితే అది నా మీదకు విసురుదామనే ఉద్దేశంతో.
అది కాదమ్మా, తెలిసిందిలే ఇప్పుడు నీ అభిప్రాయం. నీవు శ్రమపడి ఏ రాయో రప్పో వెతికి నా మీదకు విసరడం, నేను ఇల్లు దొడ్డి అంతా పరిగెత్తడం అవన్నీ ఎందుకులే. మా అత్తగారు నువ్వన్నట్టుగానే ఏదో ఆలోచన చేసింది. ఆ రోజున నీకు చెప్పిన సమాధానమే ఆవిడికి చెప్పాను. ఆవిడ విని ఊరుకుంది. నీకు మళ్ళీ రాయి రప్ప వెతకలేదు నన్ను కొట్టడానికి. నిజం చెప్పొద్దు మరి. తర్వాతను మామగారు కూడా ఈ ప్రశంసే చేశారు. కొంత అయిష్టంతో వారికి కూడా ఇంకొక 2 సంవత్సరాలు వారి అమ్మాయిని స్వేచ్ఛగా చదువుకోనిచ్చి నేను నా ప్రాక్టీసు ప్రారంభించి నిలబడేదాకా అవకాశం ఇస్తే బాగుంటుందన్నాను. ఆయన ఇది నిజమేనని ఒప్పుకొని నా తెలివితేటలకు చాలా సంతోషించారు కూడాను అన్నాను నవ్వుతూ. సంతోషించారేం పాపం, అల్లుడికి తగ్గ మామగారు, మామకి తగిన అల్లుడు దొరికేరు. ఎలాగైతేనేం. అయితే నా కోడలు కూడా నీకు వంతపాడిందా అన్నది. లేదమ్మా, ఏ మాటకు ఆ మాటే అనుకోవాలి కదూ. అది వట్టి వెర్రిముఖం, శుద్ధ అమాయకురాలు, వట్టి సత్యకాలపు మనిషి. నాలాగే అదేం చెబుతుంది చెప్పమ్మా. నీ వెర్రి కానీ ఈ విషయంలో అనగా మా కార్యక్రమం సందర్భంలో నీ అభిప్రాయమేమిటని నేను దాన్ని అడుగుతాననుకున్నావా? మీరేమంటారని అది నన్ను అడుగుతుందనుకున్నావా? ఇంత వెర్రిదానివేమిటమ్మా అన్నాను. మా అమ్మ మారు మాటాడకుండా కోపంగా నాకేసి చూస్తూ, ఇంత డబ్బు తగలేసి దేశం కాని దేశాలకు వెళ్ళి నేర్చుకొచ్చావు, ఎలాగైతేనేం అని విసవిసా వెళ్ళిపోయింది. నేనొక్కమాట నవ్వుకొని, అమ్మా మాట, నీ కోడలు నీతో ఒక్క మాట చెప్పమంది. తనకింకా కొన్నాళ్ళు చదువుకోవాలనే ఉన్నది కానీ మీరెప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను సుమండి అని చెప్పమన్నది నీతో. నిజమేమిట్రా నాయన వెర్రిపిల్ల అలా అందా పాపం? నేననుకుంటూనే ఉన్నాను అది నాలాంటిదేనని. ఇదంతా నువ్వు మీ మామగారు చేసిన గూడు పుటాని అన్నమాట. సరే, నాకెందుకీ గొడవ, మీ నాన్న ఉండనే ఉన్నారు కదా అని వెళ్ళిపోయింది విసురు తగ్గించి. నేను నెమ్మదిగా లేచి అలా పొలం వైపు షికారుకు వెళ్ళి బాగా చీకటి పడ్డ తర్వాత ఇంటికి వచ్చాను. అప్పుడే మా నాన్న సాయం సంధ్య ముగించుకొని భోజనానికి ఉపక్రమించబోతున్నారు. నేను వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని పట్టుబట్ట కట్టుకొని నెమ్మదిగా ఆయన పంక్తిని వెళ్ళి కూర్చున్నాను. భోజనానంతరం మా నాన్న వాకిట్లో బల్ల మీద కూర్చొని, ఏమిట్రా భీమవరం విశేషాలు, మీ మామగారు కులాసాగా ఉన్నారా, నీ ప్రాక్టీసు సంగతి అది ఏమన్నా చెప్పారా అన్నారు. నేనేమీ ఎరగనట్టు రోజూ ఉదయం ఒక గంట ఆయన దగ్గర కూర్చొని కోర్టు వ్యవహారాలు, వాట్ల పద్ధతులు, దావాలకొచ్చే మనుషులు, వాళ్ళ స్వభావాలు, ప్లీడర్లు వాళ్ళతో మాట్లాడే వాళ్లకు నచ్చజెప్పే నేర్పు, గడసరితనం అన్నీ గమనిస్తూ కూర్చునేవాడిని. రాత్రి మళ్ళీ భోజనానంతరం ఒక గంట ఆయన ఈ కేసులు, వాటిలో ఉండే చిక్కులు, క్లయింట్లు చేసే మోసాలు, చెప్పే అబద్ధాలు, తీర్పు చెప్పవలసిన అధికారులు పడే ఇక్కట్లు మొదలైనవన్నీ ఎంతో వివరంగా సానుభూతితో సరదాగా వివరించి చెప్పేవారు. ఈ 10 రోజుల పాఠం ప్రస్తుతానికి చాలునని ఇంటికి వచ్చేశాను అన్నాను. బాగుంది, చాలా బాగుంది. అయితే నిన్ను ఆ ఊళ్ళో ప్రాక్టీసు పెట్టమని చేయమని ఏమీ అనలేదన్నమాట. సరే అయితే పిల్లను పంపించడం మాట ఏమన్నా అన్నారా? అన్నారు. అన్నారండి. మామగారు అత్తగారు కూడా ఆ ప్రశంసే చేశారు, చేయకపోలేదు. కానైతే మా అత్తగారు వెంటనే తీసుకువెళ్ళమని సూచించారు. మా మామగారు కొంచెం సందేహిస్తూ ఈ ప్రశంస ఎత్తి మా పిల్ల ఇంకా కొన్నాళ్ళు చదువుకోవాలనే అనుకుంటున్నది అన్నారు. అయినా మీ అభిప్రాయం ఎలా ఉంటే అలా చేయవచ్చును అన్నారు. గడుసుతనం వారి అభిప్రాయం కూడా అదే అయినట్టు వారి మాటల్లో ధ్వనించింది. ఆ తరువాతను ఆ అమ్మాయి కూడా ఇంకా చదువుకోవాలనే కుతూహలం కూడా వ్యక్తం చేస్తూ మీరెలా చేయమంటే అలా చేస్తానని భారం నా మీదనే వేసింది. అలాగా, తండ్రి గడుసుతనం అంతా కూతురికి అబ్బిందన్నమాట. అయితే నీవే నిర్ణయానికి వచ్చావు అన్నారు. ఆ అమ్మాయి ఇంకా కొంతకాలం చదువుకోవాలని అనుకోవడం సబబుగానే అనిపించింది. ఈ లోపున నేను ప్రాక్టీసు పెట్టుకోవడం, కొంచెం నిలదొక్కుకోవడం వగైరాలన్నీ చూసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అన్నాను. ఆహా, సరే, ఇంకా చెప్పవలసినదేముంది? నా కోరికను అభిప్రాయాన్ని గౌరవించి శాస్త్ర సహితంగా వివాహం చేసుకున్నావు. అందుకు నేను సంతోషించాను. తరువాత కార్యక్రమం ఎప్పుడు అన్న సంగతి ఏ శాస్త్రమూ చెప్పనట్టు లేదు. నీవాలోచించుకొని ఆ అమ్మాయి అభిప్రాయం తెలుసుకొని ఎప్పుడనుకున్నా సంతోషమే అన్నారు. ఆ మాట విని నాకెంతో ఆశ్చర్యమేసింది. ఆయన ఔదార్యం, హృదయ వైశాల్యం, ఎదుటి వాళ్ళ ఎడల సానుభూతి, వాళ్ళ భావనా గ్రహణ శక్తి అన్నీ తలుచుకుని నీరైపోయాను. మనసులో అనేక వందన సహస్రములు అర్పించాను. ఆయన ఇంకేమీ అనకుండా లేచి వెళ్ళిపోయారు. నేను నా గదికి వెళ్ళాను. ఇదంతా ఆలోచించుకుంటూ ఎంతసేపు కూర్చున్నానో నాకే తెలియదు. అసలు నిద్రపోయానో లేదో, ఎప్పుడు పోయానో కూడా తెలియదు. ఉదయాన్నే మటుకు నిశ్చింతగా, నిర్వికారంగా, ఎంతో తేలికగా లేచాను. ఇలా 2-3 మాసములు ఏమీ తోచకుండా, ఏమీ చేయకుండా గడిచింది. ఈ పద్ధతి బాగుంది కాదు. ఒక్కసారి మద్రాసు వెళ్ళి అక్కడ హైకోర్టు పద్ధతులు ఒక్కసారి చూసి వస్తే కోర్టు ప్రొసీజరు క్షుణ్ణంగా అవగాహన అవుతుందనే భావంతో మా నాన్నగారితో ఈ ప్రశంస చేశాను. ఆయన కూడా వెళ్ళిరా అన్నారు. అనడమే కాకుండా నీ వృత్తికి ఇది అవసరమనుకుంటే తప్పకుండా వెళ్ళు అని మరి 2 రోజుల్లో ఆయనే ముహూర్తం పెట్టాడు కూడాను.
ఆ సాయంకాలమే నేనేమీ అనకుండానే ఖర్చుకి సరిపోతుందా నాయనా అని ఒక 100 రూపాయలు ఇచ్చారు. సరిపోతుంది, కావలిస్తే మళ్ళీ అడుగుతాను లేండి అని ఆయన పెట్టిన ముహూర్తానికి బయలుదేరి ముందు భీమవరం వెళ్ళాను. అక్కడ మా మామగారితోనూ నా భార్యతోనూ కూడా ఈ సంగతి చెప్పి వెంటనే రాజు దగ్గరకు కూడా వెళ్ళి నాకు తోడుగా ఉండడానికి అతని చేత కూడా ప్రయాణం కట్టించాను. ఇంటికి వచ్చి నా భార్యను పిలిచి నీ చదువు సంగతి ఏమైనది అన్నాను. చుట్టుపట్ల ఎక్కడా అందుబాటులో కాలేజీలు లేవు కదా. నన్ను ఒంటరిగా ఏ రాజమహేంద్రవరమో కాకినాడో పంపడానికి వీలు కుదరక మా వాళ్ళు ఇక్కడే నాకు ముగ్గురు ప్రైవేటు మాస్టార్లను ఏర్పాటు చేశారు. చదువు బాగానే సాగుతోంది. నాకు ఎంతో ఉత్సాహంగా ఉంది అన్నది. ఆ మాటలు విని నేను సంతోషంతో ఆ మరునాడే రాజును కూడా తీసుకొని బెజవాడ ప్రయాణమయ్యాను. అక్కడ రామచంద్రారావు అని నా స్నేహితుడు, చాలా కులాసా అయినవాడు, ఏ పని పాట లేనివాడు ఒకతను ఉన్నాడు. అతనిని కూడా తీసుకువెళితే ప్రయాణం సౌకర్యంగాను కాలక్షేపంగాను ఉత్సాహంగానూ ఉంటుందని నా ఉద్దేశం.